ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం తూర్పు గోగులపల్లిలో జరిగిన శ్రీ పోలేరమ్మ అమ్మవారి తిరణాల కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి మంగళవారం రాత్రి పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు బీదా గిరిధర్, పనగాటి శ్రీనివాసులతో కలిసి కృష్ణారెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. దేవస్థాన ఆహ్వాన కమిటీ సభ్యులు కావ్య కృష్ణారెడ్డి, బీదా గిరిధర్, పనగాటి శ్రీనివాసుల్ని శాలువాతో సత్కరించి బుకేలు అందజేశారు. మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారిని దర్శించుకున్న కృష్ణారెడ్డి అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకున్నారు. అల్లూరు మండల అల్లుడిగా తూర్పు గోగులపల్లి ప్రజలు చూపిన ఆప్యాయత ఎప్పటికీ మర్చిపోనని అన్నారు.
Mahesh Media.
సభకి నమస్కారము. గోగులపల్లి, తూర్పు గోగులపల్లి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆ గ్రామ దేవత పొలిమేరమ్మ సాక్షిగా మీ అందరికీ కూడా ఆ దేవత ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా ఉంటున్నాను. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. మనం అందరం కూడా పల్లె ప్రాంతానికి చెందినటువంటి వాసులం. మనకి కష్టం అంటే తెలుసు, ఆనందం అంటే తెలుసు, బాధ అంటే తెలుసు, ప్రతి ఒక్కరిని ప్రేమించడం కూడా మనకే తెలుసు, ప్రతి ఒక్కరిని గౌరవించడం కూడా మనకే తెలుసు. మనం కల్మషం లేని వ్యక్తులు మనం. ఈ రోజున ఈ గ్రామంలో అందరూ కూడా వ్యవసాయ కుటుంబీకులే అయినప్పటికీ ఇక్కడ మంచి ఉప్పు పండుతుంది. ఉప్పు ఎంత తెల్లగా ఉంటుందో మీ మనసులు కూడా అంత స్వచ్ఛంగా ఉన్నాయని ఈ రోజు నాకు అర్థమవుతుంది. ఈ గ్రామ ప్రజలందరూ కూడా మీ బిడ్డలాగా నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చూపిన ప్రేమ, మీ ఆప్యాయతల మధ్య ఈ రోజు నేను తడిసి ముద్దయ్యాను. బహుశా నేను జన్మించిన గ్రామంలో కూడా ఇంత ప్రేమ దక్కదేమో అనిపించింది. అందుకు అందరికీ కూడా, మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనందరం కూడా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళమే, తారతమ్యలు తెలియనటువంటి వాళ్ళము. కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా ఎటువంటి విభేదాలు లేకుండా కలిసికట్టుగా అందరూ కూడా సోదర భావంతో ఈ రోజున మన గ్రామంలో ఆ తల్లి యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నారు అంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క ఐక్యత అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బహుశా నా రాజకీయ జీవితంలో నేను కూడా ఈ మండలానికి ఒక అనుబంధం ఉంది. నేను ఈ మండలంలోనే కలిగి అల్లూరులోనే నేను మ్యారేజ్ చేసుకున్న వ్యక్తిని కాబట్టి ఈ మండలానికి నేను అల్లుడిని. ఈ రోజు నన్ను అల్లుడిగా ఈ మండల ప్రజలు ఆహ్వానించారు. అల్లుడి మీద ఏ ప్రేమను చూపించారో అటువంటి ప్రేమను మీరు చూపిస్తుంటే నేను తడిసి ముద్దాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి మంచి మనుషుల మధ్య స్వాతంత్రంలో ఒక పోరాటం చేసిన స్వాతంత్ర సమరంలో పుట్టిన గడ్డ మీద ఉప్పు కుటారంలో సత్యాగ్రహం చేసిన గ్రామంలో ఆ పోలేరమ్మ సాక్షిగా ఈ రోజు మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించినందుకు పేరు పేరున ఈ కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా మన గ్రామాలు ఆకలి తెలిసిన గ్రామాలు, అందుకనే మన బిడ్డలు ఇక్కడ బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. ఈ గ్రామంలో సుమారు 80 నుంచి 100 మంది విద్యార్థులు ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారంటే పూర్వంలో ఈ గ్రామం చేసుకున్న పుణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా మన బిడ్డలు ఎదగాలి, మన ప్రాంతం వర్ధిల్లాలి, ఎన్నో రకాలైనటువంటి విధంగా ఈ గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. రాబోయే కాలంలో ఈ ప్రాంత అభివృద్ధిలో మనందరం కూడా కలిసి పనిచేద్దామని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మా మిత్రులు బేదా రవిచంద్ర గారి సోదరులు ఎక్స్ జడ్పీటీసీ బేదా గిరి గారు, అదేవిధంగా పలగాటి శ్రీనివాసరెడ్డి గారు, చైతన్య గారు, అదేవిధంగా హరీష్ వర్ధన్ రెడ్డి గారు, బిట్టగుంట వెంకటేశ్వర రెడ్డి గారు ఈ గ్రామానికి నన్ను తీసుకొచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈస్ట్ గోగులపల్లి ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు చూపిన ఆప్యాయత మర్చిపోనని, మీరు చూపిన ప్రేమ అనురాగాలతో జీవిస్తానని, మీ ప్రేమ అనురాగాలతో నేను ఆనందంగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు మరొక్కసారి. Thank you, thank you, thank you.
గట్టిగా చప్పట్లు కొట్టండి తమ్ముళ్ళు, గట్టిగా చప్పట్లు తమ్ముళ్ళు, గట్టిగా చప్పట్లు కొట్టాలి తమ్ముళ్ళు అందరూ కూడా. ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తమ్ముళ్ళు.
Okay, thank you, thank you so much. Wow, super. ఒకసారి గట్టిగా చప్పట్లండి. Thank you so much. And అలాగే మరి కొద్దిసేపట్లో మన్యమాల సుకుమార్ రెడ్డి గారు రాబోతున్నారు ఆన్ స్టేజ్ మీదకి. సో ఈ గ్యాప్ లో మరి మీ అందరి కోసం మన వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ రెడీగా ఉంది. సో మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా కుర్రాళ్ళందరికీ నా ఓటు ఖచ్చితంగా వేస్తాను. మీరు కూడా కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టి ఓటు వేయడం జరుగుతుంది. మీరు కొట్టకపోతే ఓటు అనేది
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.